ప్రెజెంట్ అయితే రిలీజ్ ముందే సినిమా మీద హైప్ ను మరింత పెంచేలా ప్రమోషన్స్ అయితే నిర్వహిస్తున్నారు. ఇక తాజాగా war 2 చిత్రానికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే బయటకు వచ్చింది. పాన్ ఇండియా లెవెల్లో భారీ అంచనాలతో తెరకెక్కిన war 2 మూవీ ఇప్పుడు రిలీజ్ కి అయితే రెడీ అయిపోతుంది. hrithik roshan, ఎన్టీఆర్ వంటి స్టార్ హీరోలు ఇందులో ప్రధాన పాత్రలో నటించడంతో ఈ సినిమాపై ఓ వర్గం ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ అయితే ఏర్పడింది. అయాన్ ముఖర్జీ డైరెక్షన్ లో రూపొందిన ఈ spy action thriller Yash Raj Films banner పై నిర్మితమవుతోంది. ఇక సినిమా రిలీజ్ కు వారం రోజులే ఉన్న నేపథ్యంలో ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ అయితే షురూ అయిపోయాయి. Tarak Hrithik combination mass action elements తో ఈసారి బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు క్రియేట్ అవుతాయో చూడాలి. తెలుగు, తమిళ, హిందీతో పాటు పలు భాషల్లో పాన్ ఇండియా లెవెల్లో విడుదల కానున్న ఈ చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. ప్రెజెంట్ రిలీజ్ కి ముందే సినిమా మీద హైప్ ను మరింత పెంచేలా ప్రమోషన్లు అయితే నిర్వహిస్తున్నారు. ఇక తాజాగా war 2 చిత్రానికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే బయటకు వచ్చేసింది. సినిమా సెన్సార్ కార్యక్రమాలు అయితే పూర్తయ్యాయట. Central Board of Film Certificate నుంచి యూఏ సర్టిఫికేట్ కూడా అందుకుంది. మరి ఈ సర్టిఫికేట్ రావడంతో సినిమా విడుదలకు చివరి అడ్డంకి కూడా తొలగిపోయినట్లే. ముఖ్యంగా ఈ సినిమాలోనే యాక్షన్ ఎపిసోడ్స్, భారీ స్టంట్స్, కథలోని టర్న్ అండ్ ట్విస్ట్లు హైలైట్ కాబోతున్నాయి. ఇక రివ్యూకి వెళ్ళగా సెన్సార్ బోర్డు పెద్దగా కట్స్ ఏమీ లేదని తెలుస్తోంది. ఇక హిందీ వెర్షన్ నిడివి రెండు గంటల యాభై మూడు నిమిషాలు ఇరవై నాలుగు సెకండ్లు కాగా తెలుగు మరియు తమిళ వెర్షన్లో నిడివి రెండు గంటల యాభై ఒక్క నిమిషాల నలభై నాలుగు సెకండ్లుగా ఉండబోతుంది. అంటే హిందీ కంటే సౌత్ లో తక్కువ నిడివితోనే రాబోతుంది. మరి ఇలాంటి భారీ యాక్షన్ డ్రామాకు ఎంత రన్ టైం రావడం ఆసక్తికరమే. వార్ టూలో ఎన్టీఆర్, hrithik roshan ఇద్దరూ కలిసి ఫుల్ యాక్షన్ మోడ్ లో కనిపించబోతున్నారట. ఈసారి కథ మరింత ఇంటెన్స్ గా, యాక్షన్ సన్నివేశాలు మరింత రియలిస్టిక్ గా ఉంటాయని మేకర్స్ అయితే చెప్తున్నారు. కానీ ప్రమోషన్ డోసు ఇంకాస్త పెంచాల్సిన అవసరం అయితే ఉంది. ఇక భారీ యాక్షన్ సినిమాలకు సాధారణంగా సెన్సార్ విషయంలో కొన్ని కట్లు చేయాల్సి వస్తుంది. కానీ వార్ టూకు యూఏ సర్టిఫికేట్ రావడం విశేషం. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా థియేటర్స్ లో సినిమా చూడడానికి ఇది హైప్ అయితే పెంచుతుంది.